పల్నాడు జిల్లా వైసీపీ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుపై వినుకొండకు చెందిన మాజీ సైనికుడు వెంకట్రావు భూ కబ్జా ఆరోపణలు చేశారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో తాను కొనుక్కున్న భూములను బొల్లా బ్రహ్మనాయుడు బెదిరించి లాక్కున్నారని వెంకట్రావు ఆరోపించారు. వెల్లటూరు రోడ్డులోని సర్వే నంబర్ 212లో కొనుగోలు చేసిన 16 సెంట్ల భూమిని రెవెన్యూ రికార్డులు మార్పించి ఆయన వశం చేసుకున్నారని తెలిపారు. బొల్లాపై మరిన్ని ఆరోపణలు చేస్తూ మాజీ సైనికుడు వెంకట్రావు ఒక వీడియోను విడుదల చేశారు. ఈ వ్యవహారంపై తగిన విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు.
వినుకొండ ప్రజలందరికీ నా నమస్కారం. నా పేరు Bollepalli Venkatrao, care of military Venkatrao అని పిలుస్తారు. నేను సంప్రదించినట్ల వాసిరెడ్డి హనుమంతరావు అనేవారు, బేళ్ల గోవిందరాజు గారు, గంగినేని చంద్రశేఖర్ గారు, మేము నలుగురు కలిసి 2011లో వెల్లటూరు రోడ్లో సర్వే నెంబర్ 222/1లో 4 ఎకరాల 90 సెంట్లు ఇద్దరు వ్యక్తుల దగ్గర కొనబడి ఉన్నది. ఇద్దరు వ్యక్తులు కలిసి అప్పుడున్న ధరల ప్రకారం మాకు అగ్రిమెంట్ రాసి, అగ్రిమెంట్ 2011 మార్చి నాటికి రిజిస్ట్రేషన్ టైంకి ఇద్దరు భాగస్తుల్లో ఒక భాగస్తులు రిజిస్ట్రేషన్కి అంగీకరించి మా దగ్గర డబ్బులు తీసుకొని రిజిస్టర్ చేసి ఉన్నారు. మిగతా మేము కొనుగోలు 1910 వాళ్ళకి ఆర్ఎస్ఆర్ ద్వారా కొనుగోలు చేయబడిన 1910 డాక్యుమెంట్ ఇది. అలాగే 1916 డాక్యుమెంటు ఇది. ఈ రెండు డాక్యుమెంట్ ద్వారా వాళ్ళకు వచ్చిన ఆస్తుల్ని వాళ్ళు 2010లో పార్టీషన్ దస్తావేజ్ డాక్యుమెంట్ నెంబర్ 3352/210 2010. ఈ 2010లో వీళ్ళిద్దరూ వీళ్ళ ఆస్తుల్ని విడగొట్టుకొని పార్టీషన్ చేసుకొని హద్దులు రాసుకొని దాని ప్రకారం మాకు పీర్ అహ్మద్ బాబుషా షేక్ ముక్తం సాబి కుమారులు వాళ్ళ హక్కుల ప్రకారం వాళ్ళకున్న రికార్డు ప్రకారం నీట్గా రిజిస్టర్ చేసి ఉన్నారు. మిగతా భూమి మాకు రిజిస్టర్ చేయలేదు. అయితే 10/3/2011 ఇది ఒక డాక్యుమెంటు, సర్వే నెంబర్ 222/1. సేమ్ అదే తారీఖు రోజు 10/3/2021 నాడు 226 డిలో ఒక డాక్యుమెంటు. ఈ రెండు డాక్యుమెంట్లు సర్వే చేసి మాకు రిజిస్టర్ చేసి ఉన్నారు. ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు రికార్డు ప్రకారం కొనుక్కొని మా ఆస్తుల్ని వాటిని వీళ్ళు బ్రహ్మనాయుడు గారిని కలవటం వలన బ్రహ్మనాయుడు.